Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. డిసెంబర్ నెల పెన్షన్ తీసుకునే వారికి మూడు శుభార్తలు చెప్పిందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటనలు అయితే ప్రభుత్వం నుంచి అయితే వచ్చినాయండి. కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. అప్డేట్ ఏంటంటే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా పెన్షన్లు అనేవి కొత్త విధానంలో అయితే పంపిణీ చేస్తున్నారండి. పాత విధానాన్ని అయితే పంపిణీ పూర్తిగా అయితే రద్దు చేశారండి. ఆ కొత్త విధానంలో అయితేనే మీకు పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. డిసెంబర్ నెలకు సంబంధించి కూడా వీరికి సర్టిఫికేట్లు అనేది ఇక్కడైతే ఇస్తున్నారండి. అక్కడికి వెళ్ళి అయితే మీరు సర్టిఫికేట్లు తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. తక్కిన వారికి అందరికీ కూడా సర్టిఫికేట్లు అయితే ఇవ్వడం లేదండి. ఆ సర్టిఫికేట్లు ఏ సర్టిఫికేట్లు ఇస్తున్నారు అనేది కూడా చెప్తాను. వీడియో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి పూర్తిగా అన్నీ కూడా. లాస్ట్ వరకు చూడండి వీడియోని అయితే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఈ మార్గదర్శకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే తీసుకొస్తుంది. కాబట్టి ముందుగా ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ప్రూఫ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సి అయితే ఉందండి. ప్రూఫ్స్ అంటే ఏంటంటే, సో కొత్త పెన్షన్లు అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి లేకపోతే ఇరవై ఆరు సంవత్సరం సంబంధించి చూసుకుంటే మార్గదర్శకాలు అనేవి వీళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే సామాన్య భద్రత పెన్షన్ అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఉంటే కనుక ఇస్తామని చెప్పారు. కాబట్టి వీరు ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఆధార్ కార్డు, దాంతోపాటు caste income date of birth certificate, ration card అంటే స్మార్ట్ రేషన్ కార్డు అండి. ఇక దీంతోపాటు వారి దగ్గర అప్లికేషను, దీంతోపాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే సరిపోద్దండి. సో వీరు ఇలా ఉంటే కనుక వీరు ఖచ్చితంగా అయితే వీరికి పెన్షన్ పెన్షన్ ఏదైతే ఉందో అప్లై చేసుకుంటారో అవి అయితే వస్తాయండి డబ్బులు అనేవి. సో కంపల్సరీ ప్రూఫ్స్ అయితే ఉండాలండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ తర్వాత చేస్తారండి. వెరిఫై అయిపోయిన తర్వాత పెన్షన్ అనేది ఆమోదం పొందిన తర్వాత వారికి అయితే ప్రతి నెల కూడా పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలు అయితే సామాన్య భద్రత పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక దీంతో పాటు దివ్యాంగ్ పెన్షన్ పొందాలనుకుంటే కనుక దివ్యాంగ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. దివ్యాంగ్ సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ ఉండాలండి. ఆ సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ అబౌవ్ అంటే నలభై పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండాలి, అంటే నలభై ఒకటి నలభై రెండు ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా సదరం సర్టిఫికేట్లోనే ఎనభై ఐదు ఎనభై ఐదు కన్నా ఎక్కువ అంటే ఎనభై ఆరు ఎనభై ఏడు ఉందనుకోండి. సో వాళ్ళకి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో వారికి సబ్ కేటగిరీస్ అయితే ఉంటాయండి. యాక్సిడెంటల్ విక్టమ్స్ అని లేదా పి పిఆర్పి అని చెప్పేసి ప్రీ పారాలసిస్ అదొకటి. నెక్స్ట్ వాళ్ళకి పూర్తిగా పుట్టుక నుంచి వస్తాయి కదండి, అలాంటివి కావచ్చు. ఇక డిసీజెస్ అండి, కొన్ని డిసీజెస్లు ఉంటాయండి, అలాగే వాటిలో కూడా ఉండే వాళ్ళకైతే వీరికి మంచానికే పరిమితం అయిపోయి వీల్ చైర్కే పరిమితం అయిపోతారండి. మస్కులర్ డిస్ట్రోఫీ అంటారు అదొకటి. సో ఇవన్నీ కూడా ఇందులోకి అయితే వస్తాయండి సబ్ కేటగిరీస్ కింద. అందులో కనుక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే కనుక వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ బోర్డు ఆమోదం పొందిన తర్వాత వారి యొక్క సదరం సర్టిఫికేట్ అప్పుడైతే శాంక్షన్ చేస్తుందండి. ఈ రకంగా వారైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే పొందొచ్చండి.
ఇవన్నీ కూడా ముందుగానే మీ సర్టిఫికేట్లు అనేవి వచ్చేసినాయి అనుకోండి, మీ దగ్గర ఉన్నాయనుకోండి, అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ కాగానే మీరు అప్లై చేసుకుంటే కనుక ఒకటి రెండు నెలల్లోనే కొత్త పెన్షన్లు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తామని కాబట్టి చెప్పింది. కాబట్టి సో అందరికి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే వస్తాయండి. ఇది అందరూ కూడా గమనించుకోవాలి. అందరూ కూడా వారి దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్లు అన్నీ కూడా పెట్టుకోండి. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అది నడపబోతుందండి. అందరూ కూడా కొత్త పెన్షన్లు అయితే పొందుతారండి. ఇక ఇప్పటిగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో గత రెండు రెండున్నర సంవత్సరాలుగా ఇక్కడ చూసుకుంటే కనుక కొత్త పెన్షన్లు అయితే ఏవి కూడా మంజూరు కాలేదండి. కానీ రాష్ట్రంలో స్పౌస్ పెన్షన్లు అయితే ప్రతి నెలకు సంబంధించి కొన్ని అయితే కన్వర్ట్ చేసి అయితే ఇస్తున్నారు. వాళ్ళకి సంబంధించి సర్టిఫికేట్లు కూడా వచ్చినాయండి. అంటే వారి యొక్క పెన్షన్ కార్డ్స్ కూడా వచ్చినాయి. అవైతే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రతి నెల కూడా కొన్ని కొన్ని అయితే ఇస్తున్నారు. అవి తీసుకుంటే మీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఫస్ట్ నెల అయితే మీకు ఆధార్ కార్డు బేస్ చేసుకుంటే ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇస్తారు. కానీ రెండో నెల నుంచి అలా కుదరదండి. అందరూ కూడా తప్పకుండా గ్రామ వార్డు సచివాలయకి అయితే వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా డిసెంబర్ నెల పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు, దాంతోపాటు వారి యొక్క పెన్షన్ కార్డు అనేది క్యారీ చేయండి. క్యారీ చేసి తీసుకోండి ఎవరైతే పెద్దవారు ఉన్నారో. సో అలాంటి వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ డేలోనే అన్ని పెన్షన్లు కూడా ఇచ్చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుని ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ప్రతి క్లస్టర్లో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ కూడా ఈ యొక్క పర్మిషన్స్ అయితే ఇస్తుందండి. అందరూ కూడా వచ్చి పంపిణీ చేస్తున్నారు కాబట్టి త్వరగా అయితే పని కూడా అవుతుందండి. కాబట్టి అందరూ కూడా పెన్షన్లు తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ ntr bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే మనకి మార్గదర్శకాలు అయితే తీసుకొస్తుంది కాబట్టి దానికన్నా ముందే ఇక్కడ పెన్షన్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి భావిస్తుందండి. కాబట్టి రాష్ట్రంలో సెకండ్ వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయండి. ప్రతి వారంలో మూడు రోజుల పాటు అయితే చేస్తున్నారు. ఏరియా హాస్పిటల్లో చేస్తున్నారండి డాక్టర్ల చేత. వీళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో వారి యొక్క పెన్షన్ టైప్ అనేది సెట్ చేస్తారు. దాంతోపాటే ఇందులో ఎలిజిబిలిటీ లే లేవు లేనటువంటి వారు ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా సామాన్య భద్రత పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క పెన్షన్స్ అయితే ఇస్తారు. కాబట్టి అప్పటికన్నా కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి సో దీనికన్నా ముందే మనకు కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. అప్లికేషన్ ప్రాసెస్ నడుపుతారు. ఇక అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక సదరం స్లాట్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఓపెన్ చేసి అయితే ఉంది. ప్రజెంట్ రన్ అవుతుందండి. డిసెంబర్ నెల వరకు కూడా ఒక సదరం స్లాట్ అయితే బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం అవుతుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో మీరైతే బుక్ చేసుకోవచ్చు. మీ సేవా సెంటర్లో మీరైతే బుక్ చేసుకోవచ్చు. సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి వెళ్ళేవారు ప్రతి ఒక్కరూ మీ యొక్క Aadhaar card, phone number with mobile number, దీంతోపాటు తదితర డాక్యుమెంట్స్ కంపల్సరీ మీ దగ్గర అయితే ఏ అయితే ప్రూఫ్స్ ఉన్నాయో మీ యొక్క దివ్యాంగ పర్సంటేజ్ దివ్యాంగతకు సంబంధించి ఇవన్నీ కూడా మీరు తీసుకెళ్లాల్సి అయితే ఉంటుందండి. సో మెడికల్ సర్టిఫికెట్లు ఉన్న అవి కూడా తీసుకెళ్ళండి. ఇవన్నీ కూడా అవసరం అండి. ఇక మెడికల్ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక మెడికల్ పెన్షన్ అనేది మనకి పదిహేను వేల నుంచి ఐదు వేల దాకా అయితే ఉంటుందండి. సో ఈ యొక్క పెన్షన్ మీరు పొందాలంటే కనుక సో ఖచ్చితంగా మీరైతే డిఎంహెచ్ఓ ఆఫీస్కి అయితే మీరు మీ యొక్క సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత అక్కడికైతే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడ ఆన్లైన్లో అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత అప్లోడ్ చేసుకుంటారండి ఆన్లైన్లో. దాని తర్వాత మెడికల్ బోర్డు నుంచి ఆమోదం అయితే పొందుతుంది. ఆ తర్వాత మాత్రమే మీకు ఈ యొక్క మెడికల్ పెన్షన్ పదిహేను వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా పొందే అవకాశం అయితే ఉంటుందండి. మీ డిసీజ్ బట్టి ఇక్కడ ఏంటంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే మీరు మంచానికే పరిమితం అయిపోయి ఉంటే కనుక మీకైతే వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటే కనుక ఇస్తారండి. కొన్ని కొన్ని డిసీజులు ఉంటాయండి చాలా పెద్దవి. సో అలాంటి వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మెడికల్ బోర్డులో ఆమోదం పొందిన తర్వాత మాత్రమే మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. ఒకవేళ కనుక ముందుగా మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ మీకు వస్తుంది అనుకోండి, సో అలాంటి వాళ్ళందరూ కూడా అర్హత ఉంటే కనుక కంపల్సరీ డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోండి, ఆన్లైన్లో పెట్టుకోండి. పెట్టుకుంటే కనుక మెడికల్ బోర్డు నుంచి ఆమోదం పొందిన తర్వాత పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే మీకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అయితే మెడికల్ బోర్డులు అనేవి ప్రతి జిల్లాకి సంబంధించి గతంలో అయితే నడిచేవండి. పెన్షన్ల వెరిఫికేషన్ కారణంగా నిలిపివేశారండి. ఇవి మళ్ళీ కూడా వస్తున్నాయండి. కృష్ణా జిల్లాకి సంబంధించి కూడా కనుక మనకి రీసెంట్గా అప్డేట్ అయితే వచ్చింది. అక్కడ డిఎంహెచ్ఓ ఆఫీసు ఎవరైతే ఉంటారో హెడ్ వాళ్ళైతే అప్లై చేసుకోమని చెప్పారండి. ప్రతి ఒక్కరిని రమ్మన్నారు, వారికైతే ఇస్తున్నారు. సో అదేవిధంగా ప్రతి జిల్లాకి సంబంధించి కూడా ఈ యొక్క మెడికల్ బోర్డులో ఆమోదం పొందినటువంటి సర్టిఫికేట్లు పొందితే కనుక మీరు మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. ఇక నార్మల్గా పెన్షన్ అనేది ఫస్ట్ కూడా చూసుకుంటే కనుక చాలా వరకు మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ శాంక్షన్ అవడానికి మాత్రమే అవకాశం అయితే ఉంటుందండి. మీరు పదిహేను వేల రూపాయల పెన్షన్ మీరు పొందాలంటే కంపల్సరీ మీ దగ్గర మీకు వచ్చినటువంటి సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ డిఎంహెచ్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అక్కడ ఆమోదం పొందిన తర్వాత మాత్రమే మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. మీకు మెడికల్ పెన్షన్ కావచ్చు, నార్మల్గా దివ్యాంగ పెన్షన్ కావచ్చు. దివ్యాంగ పెన్షన్లో చూసుకుంటే కనుక మనకి మనకి ఏ కేటగిరీ ఉందండి, లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో సబ్ కేటగిరీస్లో మూడు మాత్రమే ఉన్నాయండి. కానీ ఇక్కడ మెడికల్ పెన్షన్ విషయాలకు వస్తే కనుక వాళ్ళకి డిసీజుల ద్వారా కూడా వారికి అయితే పెన్షన్లు అయితే అలాట్ చేస్తారండి. ఆ పెన్షన్లు అలాట్ చేయడం అనేది ఐదు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఉంటుందండి. సో రకరకాల డిసీజులతో వారికి అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఇవన్నీ కూడా పెన్షన్లో జరుగుతున్నాయండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే మెడికల్ బోర్డులు కూడా మళ్ళీ స్టార్ట్ కాబోతున్నాయి. అందరికీ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందడానికి అయితే మంచి అవకాశం ఉంది ఇది. సో ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేనైతే ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చిన వీడియో చేసి తెలుస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.